స్వర్ణాంధ్ర-స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కందుకూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆవరణలో స్టాళ్లను సీఎం చంద్రబాబు పరిశీలించారు. వేస్ట్ టు హెల్త్ సహా వివిధ మోడల్స్ ని చంద్రబాబు పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
సెగ్రిగేట్ చేయాలి sir. This is the rate card sir. ఈ రేట్ కి కొంటారు సార్, డబ్బులు ఇస్తారు సార్ ఎదురు. సో కేజీ money also.
They are mainly focusing on school పిల్లలు సార్. స్కూల్స్ లో పిల్లలకి ఏం చెప్తారంటే, మీ ఇంటి నుంచి మీరు ఇదా తీసుకొస్తే దీనికి బదులుగా వాళ్ళు క్లాస్మేట్స్ బుక్స్ ఇస్తారు సార్, ఐటీసీ వాళ్ళది. సో ఆ రకంగా పిల్లలు వాళ్ళ పాత నోట్ బుక్స్ కానీ, న్యూస్ పేపర్లు కానీ, బాటిల్స్ కానీ తీసుకొస్తే they will be given this books sir. ఇది మే
దీన్ని ఇవన్నీ కూడా మోడల్స్ తీసుకొని మీరు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఇది కంట్రీలో ఉండే మోడల్ తీసుకొని how to create good model, I T C ఇలాంటి కార్పొరేట్స్ కూడా ఇన్వాల్వ్ చేసి ఇప్పుడు అది కాకుండా నాకు కావాల్సింది ఇప్పుడు ఒక ఎక్సర్సైజ్ చేశారు,
మేము మొన్న సిద్దిపేట వెళ్ళొచ్చాం సార్. Sir.
wealth creation for the people so that interest generation. Second, దానివల్ల మనకు అడ్వాంటేజ్ డిస్పోజల్.
Segregation.
దానిపైన మీకు సెగ్రిగేషన్ అయ్యాక మీరు ఎక్కడ డబ్బులు ఇవ్వాలి, ఇది ఇంట్లోనే తీసుకొచ్చేది రేట్ ఇస్తున్నారు, మనం కలెక్ట్ చేసిన మన దగ్గరికి వస్తాం. How much money you can realize, how to handle utmost efficient.
As a startup sir, reverse Amazon concept లో చేస్తున్నారు సార్.
Present I T C is doing.
అమెజాన్ ఏంటంటే మనం డబ్బులు ఇస్తే వస్తువు ఇచ్చి వెళ్తాడు, వీళ్ళు వస్తువు తీసుకుని డబ్బులు ఇచ్చి వెళ్తారు sir. So there are startups which are come sir, ఇంటికి వచ్చి డబ్బులు ఇచ్చి వెళ్తారు.
అవే అవే
System I T C is doing it, sir. Now we have to.
నేనేమంటే అంటే రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. వాళ్ళు ఇంటికి వచ్చి తీసుకోవడానికి చాలా సమయం పడుతుంది. మనం చేయాల్సింది ఏంటంటే రెండు హైబ్రిడ్ మోడల్లో మనం ఎంత తొందరగా ఒక మోడల్ ఇవ్వాలి చేయగలుగుతాం, వర్కౌట్ చేయడం మోడల్.